నా పేరు డి జ్యోతమ్మ. మా శ్రీకాకుళం జిల్లా నరసన్నపేట డివిజన్ జలుమూరు మండలం యలమంచిలి గ్రామంలో మోడల్ మేకర్గా పనిచేస్తున్నాను. అయితే నవధాన్యాల సాగు ఈ రైతు వేసుకోవడం జరిగింది. ఈ నవధాన్యాల సాగు వేసుకోవడం వల్ల రైతు అనుభవాల్లో తెలుసుకుందాం.
నా పేరు మోహిని, శ్రీకాకుళం జిల్లా నరసన్నపేట డివిజన్ జలుమూరు మండలం యలమంచిలి గ్రామం నుంచి మాట్లాడుతున్నాను. నేను నవధాన్యాల సాగు పద్ధతి చేశాను. ఇది 5 రకాల విత్తనాలు వరి విత్తనాలతో పాటు వేశాను. పెసలు, మినుములు, ఉలవలు, తోటకూర, జనపకూర వేశాను. దీని వలన పంట సాగు ఎక్కువగానే వచ్చింది. కలుపు మొక్కల శాతం తగ్గింది, పిలక శాతం కూడా పెరిగింది. దీని వలన ఎక్కువగా లాభం పొందాము. మాకున్న 3 ఎకరాల్లో 1 ఎకరం వరకు దీన్ని సాగు చేశాము. ఈ పద్ధతి మాకు బాగా నచ్చింది. దీని వలన తోటకూర, జనపకూర ఇవన్నీ కూడా అమ్మి మేము ఆదాయాన్ని పొందాము. అందువలన మిగతా 2 ఎకరాలు కూడా నెక్స్ట్ ఇయర్ చేద్దామని అనుకుంటున్నాము. ఈ పద్ధతి చూసి మా పక్క రైతులు కూడా అడిగారు, మీరు ఏ పద్ధతి చేయడం వల్ల ఇలా పంట వచ్చింది, మేము మాకు చెప్పండి, మేము చేస్తామని. వాళ్ళకు కూడా PMDS గురించి వివరించాను. వాళ్ళు కూడా ఈ పద్ధతిని పాటిస్తామన్నారు. కాబట్టి వాళ్ళకు కూడా దీని గురించి చెప్పి వాళ్ళకు కూడా ఈ పద్ధతి గురించి తెలియజేస్తాను. నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదములు.
Thank you.
అందరికీ నమస్కారం. నా పేరు నారాయణరావు. మాది శ్రీకాకుళం జిల్లా జీసేడ మండలం దావులపేట గ్రామం.
మొదటిసారి మీరు వరిలో PMDS నవధాన్యాలు అవి వేశారు కదా, మీ అవగాహన ఏంటి, అనుభవం ఏమిటి?
మొట్టమొదటిసారిగా PMDS చేయడం వలన అన్ని రకాలు 6 రకాలు మొక్కలు బాగా పుట్టడం వలన కలుపు అంతగా ఎక్కువగా అయితే పుట్టలేదు.
ఎకరాకి ఎన్ని కేజీల విత్తనాలు వేశారు?
2 కేజీలున్నర.
గత సంవత్సరం కన్నా ఈ సంవత్సరం ఏమైనా కలుపు తగ్గిందా?
గత సంవత్సరం కంటే ఈ సంవత్సరం, గత సంవత్సరం బట్టి పోల్చుకుంటే ఈ సంవత్సరం ఈ PMDS చేయడం వలన కలుపు కూడా అంతగా లేదు. రెండోది కూడా ప్రతి సంవత్సరం ఈ గడ్డి మందులు కొట్టుకుంటారు, ఈ సంవత్సరం అది కూడా లేదు.
వరి పెరుగుదల ఎలా ఉంది మీకు?
ఈ PMDS చేయడం వలన ఈ కొంచెం చేని అదే ఈ PMDS మొక్కలు పెరిగి కొద్దిగా నెల 2 నెల 40 రోజులు అయిన తర్వాత వాటర్ పెట్టడం వల్ల ఇది మెత్తగా కుళ్ళిపోయి వరి ఒక ట్రిప్పు ఎరువేసినంత దీనిగా నల్లగా బాగా దుబ్బులు కట్టింది.
వరి ఎదలో PMDS ఈ సంవత్సరం మీకు మొత్తం భూమి ఎంత, ఈ సంవత్సరం ఎంత విస్తీర్ణం వేశారు, నెక్స్ట్ ఎంత విస్తీర్ణం వేయాలనుకుంటున్నారు?
మేడం, మాకున్నది 3 ఎకరాల భూమి. అందులో ఈ సంవత్సరం 1 ఎకరాకి PMDS వేసాను. నెక్స్ట్ సంవత్సరం ఉండి 2 ఎకరాలు కూడా కలిపేసి మా పక్క రైతులు కూడా అడుగుతున్నారు ఏంటి పద్ధతి అనేసి, వాళ్ళకు కూడా ఈ సంవత్సరం నచ్చేటట్లుగా చేపిస్తాను.
వరి ఎదలో మనం 6 రకాల విత్తనాలు వేసుకున్నారు కదా, దాంతోపాటు 6 రకాల్లోనే గోంగూర తోటకూర ఉంది కదా, ఆ గోంగూర తోటకూర ఏమైనా మీకు ఆదాయం వచ్చిందా?
ఈ 6 రకాల విత్తనాల్లో గోంగూర, తోటకూర ఇటువి నువ్వులు వేయటం వలన నువ్వులు, పెసలు, మినువులు అన్నీ కుళ్ళిపోయినాయి.
ఆ. ఆ.
తోటకూర ముందుగా మేము 2 సార్లు మార్కెట్కి పట్టుకెళ్ళాము. గోంగూర కూడా ఊర్లోన కొంతమంది వరకు పట్టుకెళ్ళారు. దీని ద్వారా ఆకుకూరల వల్ల మాకు కొద్దిగా లాభం వచ్చింది. ఇంకా అంతకన్నా చేను వ్యవసాయం కూడా బాగానే ఉంది. ఇంతటితో అందరికీ ధన్యవాదాలు.
అందరికీ నమస్కారం. నా పేరు పలిశెట్టి శంకర్రావు, శ్రీకాకుళం జిల్లా జీసిగడ మండలం సంతూరు గ్రామం.
సార్, వరి ఎదలో PMDS వేశారు కదా, మీ అనుభవం మీ అవగాహన ఏమిటి సార్?
అమ్మ, ఈ 6 రకాల విత్తనాలు ఈ పొలంలో ఎదలో కలిపి చల్లడం వల్ల మొదటగా కలుపు బాగా రాలేదమ్మ.
సార్, వరి విత్తనాలులో కలిపి PMDS విత్తనాలు ఎన్ని కేజీలు వేశారు సార్?
అమ్మ, ఈ వరి ఎదలో 2 కేజీల 200 గ్రాములు 6 రకాల విత్తనాలు చల్లాం.
సార్, ఇలా వేసుకోవడం వలన 6 రకాల విత్తనాలు వేసుకోవడం వలన కలుపు తగ్గిందా పెరిగిందా సార్?
అమ్మ, ఈ 6 రకాల విత్తనాలు ఈ ఎదలో చల్లడం వల్ల కలుపు పెద్దగా రాలేదు, చేను కూడా బాగా పెరిగింది.
సార్, ఈ సంవత్సరం PMDS ఎంత విస్తీర్ణంలో వేశారు? 2026కి ఎంత విస్తీర్ణంలో వేస్తామనుకుంటున్నారు?
అమ్మ, ఈ సంవత్సరం ఒక ఎకరంలో ఈ PMDS విత్తనాలు వేసాము. వచ్చే సంవత్సరం నాకున్న 4 ఎకరాల్లో కూడా ఈ విత్తనాలు జల్లుతాము.
సార్, ఇప్పుడు PMDS విత్తనాలు వేశారు కదా, దీనివల్ల అదనపు ఆదాయం ఏమైనా పొందారా?
ఈ 6 రకాల విత్తనాలు వేయడం వల్ల ఈ తోటకూర, గోంగూర బాగా మొలిచింది, కలుపు కూడా తగ్గింది. ఇది మా ఇంటి అవసరాలకు వాడుకోవడం కూడా జరిగింది. ఇంకా పక్కనున్నటువంటి పక్కింటి వాళ్ళకి వాళ్ళకి వీళ్ళకి ఇవ్వడం జరిగింది. ఇంకా ఇంకా గోంగూర ఇంకా ఎక్కువగా ఉంది. దీనివల్ల ఇంకా ఆదాయం వచ్చే మార్గం ఉంది.